నమస్తే. నమస్తే అండి. నమస్తే నమస్తే. బాగున్నారా? దాంట్లో వస్తున్నానా రావట్లేదా అని చూస్తున్నారా? లక్ష్మీదా
నమస్తే సౌజన్య గారు.
వాళ్ళు మంచి ఆశలు.
బాబా గారు నమస్తే. అందులో చూస్తున్నారు.
జై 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 జై. వినపడట్లేదు, వాళ్ళు ఏం చెబుతున్నారు?
అత్త కొద్దిగా మైక్ దగ్గర పెట్టుకొని చెప్పండి.
ఎక్కడ ఈ జరిగేది ఇప్పుడు ఈ కార్యక్రమం?
గురుగారు, మేము ఉంటున్న అపార్ట్మెంట్ లోనే కింద పార్కింగ్ లో గురుగారు.
అదే మీరు ఒకళ్ళు ఇటువైపు అటెన్షన్ పెట్టండి. బాగా అయిపోయి కనపడు.
అలాగే.
అయిపోయింది, చూసా.
అండి, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. మన పూజ్య గురుగారు శివశ్రీ వెంకటరమణ గురుగారు మన దగ్గర ఉన్నారు. మనల్ని ఆశీర్వదించడానికి ఇవాళ ఈ రకంగా మనకి వీడియో కాల్ లో వచ్చారు. అందరూ గురుగారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని గురుగారు మాట్లాడుతారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన మీ అందరికీ అనేక అనేక నమస్కారాలు. నిన్న దత్త పౌర్ణమి అయిపోయింది. ఇవాళ దత్త పౌర్ణిమ. నిన్న దత్త సంబంధమైన పూజ చేసుకొని శివయేవ గురువు అని అంటారు గురువు గారు. ఆ పరమ గురువుని మనం ఒకసారి స్మరణ చేసుకుంటూ శివస్మరణ పూర్వకంగా మీరు శ్రీ కొలచర్ల సాయిబాబా గారి మార్గదర్శకత్వంలో మీరందరూ సహృదయులందరూ కలిసి మరి ఇట్లా రుద్రహోమం 108 సంకల్పించి సుమారుగా 107 పూర్తి చేసుకున్నారు ఈ రోజుతో. 108 అంటే ఒక మాల పూర్తి అయినట్టే ఈశ్వరుడికి ప్రీతికరంగా. దీనివల్ల మనకి ఇహము పరము, ఇహంలోనేమో గురువుగారు చెబుతున్నట్టుగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంతే. అట్లానే కళ్ళు తెరిస్తే దైవాన్ని అంటే దేశాన్ని ప్రేమించి దేశానికి సేవ చేయి, కళ్ళు మూసుకొని ఈశ్వరుని స్మరించు అని వారి చెబుతారు. అది దృష్టిలో పెట్టుకొని మీరు లోకహితం కోసం అందరూ బాగుండాలి, మన ధర్మం భారతీయత ఇవన్నీ మన సంస్కృతి సంప్రదాయం బాగా పరిడవిల్లి మళ్ళా తిరిగి మళ్ళా అభివృద్ధి పదంలోకి ధర్మ ప్రతిష్టాపన జరగాలని ఒక సత్సంకల్పంతో ఆ పరమేశ్వరుడు కోసం రుద్రహోమం 107 సార్లు ఇప్పటికే ఎన్ని సంవత్సరాలుగా చేసుకుంటూ 108వ కూడా పూర్తి చేసుకుంటున్నారు. దీనివల్ల ఈ చేయటం వల్ల ఒక లాభం ఉంది. ఎప్పుడైతే ఈ ఋషి రుణం తీర్చుకుంటున్నామో, ముఖ్యంగా ఉద్దేశం దేశం బాగుండాలి, సంస్కృతి సంప్రదాయం బాగుండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశం చేయటం వల్ల జీవన్ముక్తి అంటే మనం ఇక్కడ ఉండగానే మనకి ఎప్పుడైతే పరహితం కోరతామో అప్పుడు ఈశ్వరుడు మనకు అన్నీ ఇస్తాడని గురువుగారు ఒక రహస్యం చెప్పారు. అంటే మనకి మనంగా చేసుకునే పూజ కంటే కూడా అందరూ బాగుండాలని ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరి కోసం చేస్తున్న ఈ హోమం వల్ల అందరికీ బాగుంటుంది. జగ్గయ్యపేటలో గురువుగారు ఒక శివాలయం ప్రతిష్టాపనలో చెప్పారు. ఎక్కడో చర్చిలో క్రిస్టియన్స్ చేస్తుంటారు, ఎక్కడో ముస్లిమ్స్ వాళ్ళు ప్రార్థనలు చేస్తుంటారు. ఎవరు ఏ ప్రార్థనలు చేసినా, ఎవరు ఏ సంకల్పంతో చేసినా అది పరహితం కోసమే. ఎప్పుడైతే పరహితం మన మనసులో ఉందో మన క్షేమాన్ని ఈశ్వరుడు మనకి ఆయనే మనకి ఏమున్నాయి పెద్ద కోరికలు, ఆరోగ్యాలు, అట్లానే పిల్లలు బాగుండాలి, అట్లానే పిల్లలకు ఉద్యోగాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి, వాళ్ళు సుఖం సంపదలు అనేవి ఇవే. ఇంతకంటే చిన్న కోరిక అది. అవి ఈశ్వరుడికి పెద్ద కష్టం కాదు. గురువుగారు అంటారు, ఆయన అనంత కర్మలో మన కర్మ ఎంతో చిన్నది కాబట్టి ఈశ్వరు యొక్క నామంతోనే మన కర్మలు నశిస్తాయి. కాబట్టి ఇంత మంచి సంకల్పంతో ఇంత హోమం చేస్తున్నారు. ఈ దర్శించిన వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైంది. తర్వాత కృష్ణ పరమాత్మ చెబుతున్నట్టుగా ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మ, మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సరే, హోమాలు చేయటం అన్నది మంచిదే, అంతటితోనే ఆగకూడదు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా యజ్ఞము బ్రహ్మమే, యజ్ఞం చేసేవాడు అందులో ఆ శుక్రశ్రువాల దగ్గర నుంచి, హోమ ద్రవ్యాల దగ్గర నుంచి హోమం చేసే పండితుడు అన్నీ నేనే అన్నారు. అన్నీ నేనే అంటే అర్థం ఏంటంటే ఆ నేనని కాదు, ఈ చెబుతున్న నేను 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 అంటాం కదా, ఏ స్పృహ అయితే ఉందో, ఏ ఎరుక వచ్చి మెలకు వచ్చాక అన్ని పనులు మనం చేయగలుగుతున్నామో ఆ ఎరుక అసలు నేను. నేను లేచానని చెబుతాము, నేను లేచాను అని చెప్పేది అసలు మెలకు వచ్చాకనే. మెలకు వస్తేనే నేను లేచానని చెబుతాం. ఆ మెలకు అసలు నేను, కానీ ఈ శరీరంతో కలిపి నేను లేచానని చెబుతాం. ఈ స్పృహ, ఈ దేహ స్పృహ వల్ల అజ్ఞానంగా ఉంది, ఎరుక లోపల ఉనికి స్పృహ వల్ల హోమం పూర్తయితుంది. ఈ హోమమే సద్గురుదేవులు చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా యజ్ఞాలు అనేక రకాలు చెప్పారు. యజ్ఞము అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ వేద పండితులు ఆ యజ్ఞ నిర్వహణ చేస్తున్నారు, అదే యజ్ఞం కాదు. ఇక్కడ కూర్చొని చూడటం కూడా యజ్ఞమే, ఇక్కడికి రావాలనిపించడం యజ్ఞం, ఇది చేయాలనిపించడం యజ్ఞం. అట్లా సంస్కృతి దేశం బాగుండాలనుకోవటం కూడా యజ్ఞం, అన్నీ యజ్ఞమే. అంటే చెబుతూ చివరిలో ఒక మాట భగవద్గీతలో ఏం చెబుతున్నారు పెద్దలు అంటే, నిత్యకృత్యాలుగా మెలకు వచ్చి మళ్ళా పడుకునేంత వరకు, పుట్టింది మొదలు మరణించేంత వరకు చేస్తున్న ప్రతి శ్వాస కదలిక కూడా యజ్ఞమే అని చెబుతున్నారు. అయితే నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను ఒక అపోహ చేత అది యజ్ఞం అవ్వలేదు. ఆ నేనుని మనం యజనం చేయగలిగితే అది నిజమైన యజ్ఞం అవుతుంది. ఈ నేనుని పూర్తిగా కరిగింపజేసుకోవటమే మన సనాతన సంప్రదాయం. ఇప్పుడు యజ్ఞము అంటే త్యాగం చేస్తాం, అంత నెయ్యి, అందులో ఫలాలు, పుష్పాలు, చివరికి పట్టుబట్టలు అవి ఇవి అగ్నికి దేవతలకి ఆహుతిస్తాం. అట్లా చిట్ట చివరిగా అందరం ఇవ్వదగ్గది అతి తేలిగ్గా అందరికీ ఒకటే స్పృహ, నేను నేను అన్నవాడు ఉన్నాడు ఈ లోకంలో. బాగా ధనవంతులు ఇవ్వగలిగిన వాడు, ఎంతో రాజ్యాలు సంపదలు ఇవ్వగలిగిన వాళ్ళు ఉన్నారు.
ఏమి ఇవ్వలేనటువంటి లేనివాడు ఎవరు? అందరూ నేను నేను అనే ఆస్తి పరులే, అందరి ఆస్తి నేనే, నేను అనే భావం. ఆ నేనును ఒక్కటి ఇవ్వగలిగితే ఈశ్వరుడు సంప్రీతుడు, బాగా సంప్రీతుడు. యజ్ఞ ఇంద్ర పదవి కాదు, బ్రహ్మ పదవి కూడా ఇస్తారు ఆయన. ఆ బ్రహ్మ పదవి కూడా వద్దంటే నేను పోతే అది కూడా పోతుంది. అది మన భగవద్గీతలో చివరి మాట. చివరికి ఏది నన్ను కూడా ఆశించని దృష్టి ఏదైతే ఉందో వాడు నాకు అత్యంత ఇష్టుడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. మీరందరూ కూడా, మనందరం కూడా, మీరు అక్కడ దగ్గరుండి దూరంగా ఉండి నేను ఒక సత్పురుషుల యొక్క సంకల్పం చేత చూడగలుగుతున్నాం. ఇట్లాంటివి ఎక్కడో చోట ఈ బాహ్యమైన యజ్ఞం పూర్తయి అంతర్యజ్ఞం కాస్త పరమాత్మ యొక్క సాయుధ్యంతో పూర్తి అవ్వాలని కోరుకుంటూ ఈ 2025 సంవత్సరం వస్తుంది. అక్కడ ఆసీనులైన వారు వచ్చిన భక్తులందరూ కూడా బాగుండి ఏం కోరుకుంటున్నారు అవన్నీ అవ్వాలి. పరమాత్మ దయతో చక్కగా లేమి లేని స్థితి లభించాలి. ఏముంది, లోపల అసంతృప్తి పోతే చాలు, అందరం ఉన్నవాళ్ళమే. భావమే దరిద్రం అంటారు. చివరికి దరిద్రాల్లో, అష్టదరిద్రాల్లో పెద్ద దరిద్రం ఏంటంటే భావదరిద్రం. భావం ఎప్పుడు కూడా ధనవంతుని కూడా దరిద్రుని చేస్తుంది. భావం బాగా నిత్య దరిద్రుడు, కుచేలుడు లాంటి వాడిని అత్యంత వైభవతమైన మహాభక్తుడిని ఉన్ను అత్యంత ఐశ్వర్యవంతుడిని చేస్తుంది. ఒక భావమే, భావం దరిద్రుడిని చేస్తుంది, ధనవంతుడిని కూడా. అదే భావం నిరుపేదను కూడా ఐశ్వర్యం అంటే ఈశ్వరుడే నేను అని. అసలు అత్యంత ధనవంతుడు ఎవరు అంటే నేనే పరమాత్మనని తెలుసుకున్నవాడు. అత్యంత పేదవాడు ఎవరంటే అత్యంత కోటీశ్వరుడు అయినప్పటికీ కూడా నేను నేను అన్న భావం అండి, భావదారిద్ర్యం ఉన్నవాడే దరిద్రుడు. దరిద్రం బాహ్యంలో లేదు, అంతరంలో ఉంది. అది పోవటానికి యజ్ఞం చేయాలి, అది పోవటానికి యజ్ఞాన్ని చూడాలి, హోమాన్ని చూడాలి. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది చేసి నిర్వహించిన బాబా గారికి నమస్కరిస్తూ మీ అందరికి కూడా అందరి పాదాలకి నమస్కరిస్తున్న పరమాత్మ స్వరూపులైన మీ అందరికీ ఆ పరమాత్మ దయతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇద్దామనుకుంటున్నాం. మీకు ఎవరికన్నా అవకాశం ఉంటే బాబా గారిని అడిగి అవకాశం ఉన్న వాళ్ళు వచ్చి తప్పకుండా గురుగారి ఆశీస్సులు వారి ప్రసాదం తీసుకుని కూడా వెళ్ళవచ్చు అని ఆత్మీయంగా ఆహ్వానం. ఈ సందర్భంగా మిమ్మల్ని పిలుస్తున్నా. అంటే అక్కడికి రాకుండా ఇప్పుడు ప్రత్యక్షంగానే చాలా దగ్గరగా ఉన్నాం, చెవుల కంటే కూడా మనుషుల కంటే కూడా దగ్గరగా ఉన్నాం హృదయంగా. ఇది ఆత్మీయ ఆహ్వానం. ఆత్మీయ ఆహ్వానం అంటారు కార్డు ఇచ్చి కూడా. కార్డు ఆహ్వానం కాదు, ఆత్మీయతే ఆహ్వానం అది. కాబట్టి అట్లాంటి ఆహ్వానం మీకు పలుకుతూ సద్గురుదేవులు రాలేకపోయినా కూడా ఏం పర్లేదు, రావాలని ఒక మీకు ఆహ్వానం. బాబా గారు మీ దంపతులకు కూడా ఆహ్వానం. ఇంతమంది పిల్లలతో కలిసి చేసుకుంటున్నారు, బాగుంది. మీ కుటుంబం చాలా పెద్దదే.
బాగుంది. మంచి మాటలు చెప్పుకోండి. ఎక్కడైనా మంచి మాటే చెప్పుకోవాలి. ఇది హోమం అప్పుడు పూర్తి అవుతుంది. ఇదేమో స్థూలమైంది. మంచి మాట చెప్పుకుంటే అది యజ్ఞం అవుతుంది. అది ఇది హోమం మాత్రమే. ఎంత పెద్ద యజ్ఞమైనా హోమమే అది. అది ఎప్పుడైతే లోపల మనసులో నేను కరుగుతుందో అది యజ్ఞం అయిపోతుంది. యజనం అంటే అది. అది మీ అందరి పాదాలకు నమస్కరిస్తూ మరి 2025వ సంవత్సరానికి మీ అందరి తరఫున మీకు శుభం జరగాలని ప్రార్థన చేసుకుంటూ సద్గురుదేవుల్ని, ఆ యజ్ఞ మూర్తి శ్రీ రుద్రుడికి నమస్కరిస్తూ, ఆ వేద పండితులు, అక్కడున్న వేద పండితులకి నమస్కరిస్తూ అందరికీ నమస్కారం. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతాకు జై.